ఉగ్రవాదంపై పాకిస్థాన్కు గట్టి ఎదురుదెబ్బ తగిలేలా సింధు జలాల ఒప్పందాన్ని వాయిదా వేయాలన్న భారత్ నిర్ణయానికి వ్యతిరేకంగా పాకిస్థాన్ పట్టువిడవకుండా సంప్రదింపులు జరుపుతోంది. భారతదేశం తన నిర్ణయాన్ని పునఃపరిశీలించమని పదే పదే కోరిన తర్వాత పాకిస్థాన్ ఈ ఒప్పందానికి మధ్యవర్తిత్వం వహించాలని కోరుతూ ప్రపంచ బ్యాంకును కూడా సంప్రదించింది. మూలాల ప్రకారం ప్రపంచ బ్యాంకు ప్రస్తుతం ఈ విషయంలో జోక్యం చేసుకోలేమని పేర్కొంది. ప్రస్తుత వర్గాల సమాచారం ప్రకారం పాకిస్థాన్ జలవనరుల మంత్రిత్వ శాఖ నుండి ఇప్పటివరకు నాలుగు లేఖలు పంపబడ్డాయి. వాటన్నిటిలో ఒప్పందాన్ని పునరుద్ధరించాలని అభ్యర్థించారు. ఈ వారం నాలుగో ఉత్తరం రాశారు. దాదాపు అన్ని సందర్భాల్లో పాకిస్థాన్ తన దేశంలో పెరుగుతున్న సమస్యల గురించి పేర్కొంది. జలశక్తి మంత్రిత్వ శాఖ ఈ లేఖను విదేశాంగ మంత్రిత్వ శాఖకు పంపినట్లు సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. ఏప్రిల్ 22న పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భద్రతపై కేబినెట్ కమిటీ సింధు జలాల ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేసేందుకు నిర్ణయించింది. ఆ తర్వాత పాకిస్థాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత్ కూడా సైనిక చర్యకు దిగింది. దీని తర్వాత రక్తం, నీరు కలిసి ప్రవహించలేవని స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. మూలాల ప్రకారం సింధు జలాల ఒప్పందాన్ని వాయిదా వేసిన తర్వాత రెండు దేశాల మధ్య ప్రవహించే మొత్తం ఆరు నదుల నీటిని తనదైన రీతిలో ఉపయోగించుకోకపోవడానికి ఒక ఫ్రేమ్వర్క్ను సిద్ధం చేయడానికి భారతదేశం ఒక మిషన్ను ప్రారంభించింది. ఇందులో భాగంగా బియాస్ నది గంగను అనుసంధానం చేసేందుకు 120 కోట్ల మీటర్ల పొడవున కాల్వను నిర్మించేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు. ఇండస్ వాటర్ ట్రీటీకి సంబంధించిన మూలం ప్రకారం సింధు నదిని యమునాతో కలిపే ఆలోచన కూడా ఉంది. ఈ రెండు ప్రాజెక్టులు ముందుకు సాగితే అదనపు నీటి నిర్వహణ సమస్య తీరుతుంది. ఢిల్లీ, పంజాబ్, హర్యానా, రాజస్థాన్ వంటి రాష్ట్రాల నీటి సమస్యలను కూడా ఈ ప్రాజెక్టు పరిష్కరిస్తుంది. మూలాల ప్రకారం ప్రారంభ దశ ప్రాజెక్టులు రాబోయే 2-3 సంవత్సరాలలో పూర్తయ్యే అవకాశం ఉంది. అనేక మంత్రిత్వ